దశరథ మహారాజు తన నలుగురు కొడుకులతో కూడిన వివాహ శోభయాత్రను తీసుకుని జనక మహారాజు ద్వారం వద్దకు వెళ్తాడు. అప్పుడు జనక మహారాజు వారిని వివాహ శోభయాత్రకు సాదరపూర్వక స్వాగతం చెబుతూ, అప్పుడు వెంటనే దశరథ మహారాజు ముందుకు వెళ్ళి జనక మహారాజుకు పాదాభివందనం చేస్తాడు. అప్పుడు జనక మహారాజు దశరథ మహారాజు యొక్క భుజం తట్టి పైకి లేపి సంతోషంతో కౌగిలించుకుని, రాజా, మీరు పెద్దవారు, పైగా వరుని పక్షం వారు. ఇలా మీరు నాకు పాదాభివందనం చేయడమేంటి? గంగా నది వెనక్కు ప్రవహించడం లేదు కదా అని అంటాడు. అప్పుడు దశరథ మహారాజు అద్భుతమైన సుందరమైన జవాబు చెబుతాడు. మహారాజా, మీరు దాతలు, కన్యాదానం చేస్తున్నారు. నేనైతే యాచకుణ్ణి, మీ ద్వారా కన్యను పొందాలని వచ్చాను. ఇప్పుడు చెప్పండి, దాత మరియు యాచకులలో ఎవరు పెద్ద, ఎవరు గొప్ప అని అంటారు. ఆ మాటలను విన్న జనక మహారాజు కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు రాలుస్తూ ఇలా అంటాడు. ఏ గృహంలో అయితే కూతుళ్ళు ఉంటారో వాళ్ళు అత్యంత భాగ్యవంతులు. ప్రతి కూతురు అదృష్టంలో తండ్రి ఉంటాడు, కానీ ప్రతి తండ్రి అదృష్టంలో కూతురు ఉండదు. ఇది మన భారతీయత, ఇది మన సంస్కృతి, ఇది మన రామాయణ నీతి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.